ఆంధ్రప్రదేశ్లో కూటమి నేతల మధ్య వైరం ముదురుతోంది. అది ఏకంగా దాడులు చేసుకునేటంత స్థాయికి చేరుతోంది. తాజాగా బీజేపీ ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్టుగా సీన్ ముదురుతోంది. ఇప్పటికే పలుమార్లు jammalamadugu ఎమ్మెల్యే బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆదినారాయణ రెడ్డి రిత్విక్ సంస్థ మీద దాడికి పూనుకున్నారు. ఆ సంస్థ బీజేపీ ఎంపీ సీఎం రమేష్కి చెందినది కావడం ఆసక్తికరమైనటువంటి అంశం. సీఎం రమేష్ ప్రస్తుతం anakapalli నుంచి బీజేపీ తరఫున ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇట్లా బీజేపీలోనే ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్టుగా ముదురుతున్నటువంటి వివాదం రిత్విక్ సంస్థ ఆఫీస్ మీద దాడి చేసేటంత వరకు వెళ్ళింది. ఆఫీసులో ఫర్నిచర్ ధ్వంసం, పలు వాహనాల మీద దాడి, ఇతర అనేక రకాలుగా విధ్వంసం సృష్టించే ప్రయత్నం జరిగింది. ఇది బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వర్గీయులే చేయడంతో ఈ వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుందో అనే చర్చ సాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నేతల్లో ఆధిపత్య పోరుకి ఇదొక తార్కాణంగా కనిపిస్తుంది. గడిచిన కొన్ని నెలలుగా అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదినారాయణ రెడ్డి తన హవా చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. తన పెత్తనానికి ఎక్కడ ప్రశ్నించే వాళ్లే ఉండకూడదు అన్నట్టుగా సాగుతున్నారు. ఆ క్రమంలోనే అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ మీద కూడా దాడికి పూనుకున్నారు. దాంతోపాటుగా ఇతర అనేక రకాలుగా రచ్చ రచ్చ చేసినటువంటి అనుభవం ఉంది. జేసీ ప్రభాకర్ రెడ్డితో నేరుగా ఆర్టీపీపీ బూడిద వివాదం చాలా దూరం మళ్ళింది. స్వయంగా సీఎం రంగంలోకి దిగాల్సి వచ్చింది. సర్దుబాటు చేసినప్పటికీ వివాదం పూర్తిగా సమస్యపోయిన దాఖలాలు లేవు. దానికి తోడు సీఎం రమేష్ సంబంధించినటువంటి రిత్విక్ సంస్థతో కూడా వివాదం చాలా కాలంగా కొనసాగుతుంది. ఈ వివాదం పరిష్కారం కోసం ఇరువురు కొంత ప్రయత్నం చేసినా అది కొలిక్కి వచ్చిన దాఖలాలు లేవు. గండికోట ప్రాంతంలో నిర్మాణ పనులు చేపడుతున్న రిత్విక్ సంస్థ క్యాంప్ ఆఫీస్ మీద దాడి జరగడం ఇప్పుడు కలకలం రేపుతోంది. కాషాయ పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు మాజీ Telugudesam పార్టీ నేతలు ఒకరి మీద ఒకరు పై చేయి సాధించుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఇదంతా కనిపిస్తుంది. ఉమ్మడి కడప జిల్లాలోనే పెత్తనం కోసం పోటీ పడుతున్నటువంటి తీరుతోనే ఇలాంటి విభేదాలకు దారి తీస్తుంది అనే మాట వినిపిస్తోంది. ఏమైనా ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగుని తన సొంత అడ్డాగా, తనకు అక్కడ ఎవరూ తిరుగులేదన్నట్టుగా, ఎవరు తనకు ఎదురే చెప్పకూడదన్నట్టుగా సాగుతున్నటువంటి వైనం అనేక అనేక వివాదాలకు కారణమవుతుంది. ఆఖరికి ముఖ్యమంత్రి కూడా, రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు కూడా ఆయన్ని కట్టడి చేయలేకపోతున్నారా అనే అనుమానం బలపడుతుంది. ఇది కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు ఎట్లా ఉన్నాయో చాటుతోంది. సిమెంట్ కంపెనీల నుంచి ఆర్టీపీపీ వరకు, ఇప్పుడు ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వరకు అన్ని చోట్ల వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలతో ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీ నేతలు ఎంత యథేచ్ఛగా చెలరేగిపోతున్నారో, ఎంత లాండ్ ఆర్డర్కి విరుద్ధంగా సాగుతున్నారో ఈ ఉదంతాలన్నీ చాటుతున్నాయి. వీటిని అడ్డుకోవడం, అదుపు చేయడం, నేతల్ని నియంత్రించడంలో ముఖ్యమంత్రి Chandrababu విఫలమయ్యారనే మాట వినిపిస్తోంది. కడప జిల్లాలో ఆదినారాయణ రెడ్డి మొత్తం యావత్తు తన మాటే చెల్లుబాటు కావాలని కోరుకుంటున్నటువంటి వ్యవహారం ఇందుకు కారణంగా కనిపిస్తోంది. anakapalli నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కడప జిల్లాలో కూడా తన పెత్తనం నడవాలి అని సీఎం రమేష్ ఆశించడం కూడా ఇందుకు కారణంగా కనిపిస్తుంది. ఇరువురు సాగిస్తున్నటువంటి ఈ వ్యవహారాలతో మొత్తం రచ్చ రచ్చ అవుతున్నటువంటి తీరు తాజా పరిణామాలతో వెల్లడవుతోంది.